Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని ఇరవై నూట ఇరవై తొమ్మిదో భాగం. అభి వెళ్తున్న మిత్ర వైపే చూస్తూ, నువ్వు కాదన్నంత మాత్రాన నా పెళ్ళానివి కాకుండా పోతావా ఏంటి అని సైడ్ స్మైల్తో అనుకుని తన డ్రైవర్కి ఫోన్ చేసి మిత్రని తీసుకువెళ్ళి జాగ్రత్తగా డ్రాప్ చేయమని చెప్పాడు. అలా మిత్ర బయటికి వెళ్ళగానే ఎదురుగా అభి కార్ డ్రైవర్ వినయంగా నిలబడి, రండి మేడం, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అన్నాడు. నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారు అని అయోమయంగా అడిగింది మిత్ర. మిమ్మల్ని మా సార్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రమ్మని చెప్పారు మేడం, అందుకే వెయిట్ చేస్తున్నా అని అన్నాడు ఆ డ్రైవర్. మిత్ర కోపంగా, అవసరం లేదు, నేను క్యాబ్ బుక్ చేసుకున్నాను, క్యాబ్లో వెళ్తాను అని అంటూ ఉండగానే అభి బయటికి వచ్చి, ఏది ఒకసారి నా వైపు చూసి సేమ్ మాట చెప్పు అని బేస్ వాయిస్లో అడిగాడు. మిత్ర ఆ వాయిస్కి భయపడి, అవసరం లేదు, నేను ఈ కారులోనే వెళ్తాను అని చెప్పి అభి వైపు చూడకుండా స్పీడ్గా వెళ్ళి కారులో కూర్చుంటే డ్రైవర్ నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. అభి వెళ్తున్న మిత్ర కార్ వైపే చూస్తూ ఉండగానే మరో కార్ వచ్చి అభి ఎదురుగా ఆగింది. అభి ఆ కారులో వెళ్ళిపోతూ శక్తి పుట్టినరోజు మిత్ర కింద పడుతుంటే అభి పట్టుకున్నప్పుడు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ప్రపంచాన్ని మర్చిపోయి అలానే ఉండిపోయిన క్షణం రుద్ర తీసిన ఫోటో అభికి పంపించటంతో అభి తన ఫోన్లో ఆ ఫోటోని తదేకంగా చూస్తూ, ఎందుకు నేను ఇలా నీకు కనెక్ట్ అయిపోతున్నాను మిత్ర? మీ ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం లేదు కదా, మరి నిన్నెందుకు వాళ్ళలా చూడలేకపోతున్నాను అని తనలో తాను అనుకుంటూ ఉండిపోయాడు. ఇది జరిగింది. ఇప్పుడు ప్రెజెంట్లోకి వచ్చేద్దాం. మిత్ర అభిని తిట్టుకోవాల్సినవన్నీ తిట్టుకుంటూనే పడుకుంటే ఇక్కడ అభి నవ్వుకుంటూ మిత్ర ఫోటో చూస్తూనే అరగంట గడిపేసి లోపలికి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోవాలనుకున్నాడు. కానీ కనుపాపలు మూస్తే చాలు మిత్ర రూపమే కళ్ళల్లో క మెదులుతూ ఉంటే, అబ్బా ఇది బాగా డిస్టర్బ్ చేసేసింది అనుకుంటూ పక్కనే ఉన్న పిల్లో గట్టిగా హత్తుకొని, ఏదేమైనా దీని అమాయకమైన కళ్ళు నా నుంచి దూరం కావటం లేదు అని తనని చూసేటప్పుడు ఆ కళ్ళు రెపరెపలాడిస్తూ భయం భయంగా చూడటం గుర్తు చేసుకొని నవ్వుకుంటూ నిద్రపోయాడు.
రూమ్లోకి వెళ్ళాక శక్తి రుద్రతో, మీకు పిన్ని మీద బాగా కోపంగా ఉంది కదా రుద్రగారు అని అడిగింది. లేదు స్వీటీ, వాళ్ళ మూర్ఖత్వానికి జాలి వేస్తుంది. ఎప్పుడు చూసినా పక్కన వాళ్ళ మీద తన అధికారం చూపించాలని అనుకుంటుంది కానీ తనకంటూ ఒక గుర్తింపు ఉందా అని ఆలోచించటం లేదు. అదే నాకు బాధగా ఉంది అని అన్నాడు. నేను దాని గురించి ఆలోచిస్తున్నాను రుద్రగారు. నేను చేస్తున్న టార్చర్ డోస్ ఆవిడికి సరిపోలేదట్టుంది. ఇంకొంచెం పెంచాలి. రేపటి నుంచి చూద్దాం, పిన్నికి మాట ఎత్తే అవకాశం కూడా ఇవ్వకుండా చేస్తాను అని అంది. ఏమో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ ఇది మన పర్సనల్ టైం కాబట్టి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకు అనవసరం అంటూ శక్తిని తన మీదకి లాక్కొని తన నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకోగానే శక్తికి రుద్ర ఇంటెన్షన్ అర్థమయ్యి చిరునవ్వుతో తన నుదిటి మీద ముద్దు పెట్టింది. రుద్ర సృష్టి కార్యానికి నాంది పలికి శక్తిని తనలో కలుపుకొని ఎప్పుడో అర్ధరాత్రికి ప్రశాంతంగా నిద్రపోయారు ఇద్దరు. ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి జిమ్ చేస్తున్న రుద్ర కోసం ప్రోటీన్ షేక్ తీసుకురావటానికి కిందకి వచ్చిన శక్తికి ఇల్లంతా గందరగోళంగా ఉండటం కనిపించి పిన్ని అని గట్టిగా అరిచింది. అప్పటికి అందరూ లేచారు కానీ ఒక్క శివరాం గారు, మీనాక్షి గారు, మాధవి గారు, సురేష్ గారు అభి ఆలోచనలతో నిద్రపోయిన మిత్ర లేవలేదు. శక్తి అరుపుకి అందరూ ఏమైందా అని కంగారుగా వచ్చి, ఏమైంది శక్తి, ఎందుకలా అరుస్తున్నావు అని అడిగారు. ఏంటి ఇదంతా? ఉదయాన్నే లేవగానే ఇల్లు నీట్గా క్లీన్ చేసి ఉంచాలని తెలియదా? మీకు అప్పజెప్పిన పని చేయకుండా ఏం చేస్తున్నారు? ప్రశాంతంగా నిద్రపోవటానికా మిమ్మల్ని ఇక్కడ పెట్టుకుంది? ఇప్పటికైనా పని స్టార్ట్ చేస్తారా లేదా అలానే పెద్ద పెద్ద గుడ్లు వేసుకొని చూస్తారా అని అరిచింది. శివరాం గారు దీనంగా మొహం పెట్టి, కొంచెం టైం ఇవ్వమ్మా శక్తి, ఈ వయసులో మొదటిసారి పని చేస్తున్నది కదా, అది కూడా చాలా కాలం తర్వాత అయ్యేసరికి నడుం పట్టేసింది. ఇక మీ పిన్ని గురించి అయితే చెప్పనవసరం లేదు, ఆమె చేయలేదు కదా అని అడిగారు. అదంతా నాకెందుకు బాబాయ్ గారు, మీరు మీరు చూసుకోండి. నేను ఆల్రెడీ చెప్పాను మీరు పని చేయకపోతే పనిష్మెంట్ ఏంటి అనేది. ఇప్పుడు మీరు పని చేయకపోతే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్తో పాటు నైట్ డిన్నర్తో సహా అన్నీ కట్ చేసేస్తాను. బట్ పని మాత్రం ఉంటుంది, ఓకేనా అని అడిగింది.
వద్దులే అమ్మా, అంత పెద్ద ప బంపర్ ఆఫర్ మాకెందుకు, కానీ కొంచెం ఫ్రెష్ అయి వచ్చి పని చేస్తాము అని అన్నారు. మీనాక్షి గారికి శక్తి మీద విపరీతమైన కోపం వస్తున్నా చూపించటానికి హక్కు లేకపోవటంతో నోరు మూసుకొని శివరాం గారితో పాటు వెళ్తూ ఉంటే, మీరు ఎక్కడికి పిన్ని గారు? మీ అత్తయ్య మావయ్యలకి కనీసం కాఫీ అయినా ఇచ్చారా? ఇదేనా మీరు వాళ్ళ వాళ్ళకి ఇచ్చే మర్యాద? ముసలి వాళ్ళు లేవగానే వేడి నీళ్లు కానీ కాఫీ నీళ్లు కానీ తాగుతారని తెలియదా? వెళ్ళి ముందు కాఫీ పెట్టి వాళ్ళకి ఇచ్చేసి రండి అని మహిమగారి వైపు చూస్తూ, మీ పని అయిపోయిందా అని అడిగింది. హా అయిపోయింది శక్తి, కాఫీ ఫ్లాస్క్లో పోసుంచాను, మీకు కావాలంటే ఇస్తాను అని అంది. అవసరం లేదు, మాకు మేము చేసుకోగలం, మిగిలిన వాళ్ళకి మీరు చేసుకోండి అంటూ మీనాక్షి గారిని తీసుకొని కిచెన్లోకి వెళ్ళి, మీ కాఫీ కలుపుకోండి, నేను నా ప్రోటీన్ షేక్ చేసుకుంటాను అని చెప్పి ప్రోటీన్ షేక్ మిక్స్ చేసి, ఇప్పటి నుంచైనా టైంకి పని చేయటం నేర్చుకోండి, వెంటనే ఫ్రెష్ అయి వచ్చి వంట పని మొదలుపెట్టి మీ అత్తయ్య మావయ్యలకి పెట్టండి, కనీసం కొంచెమైనా పుణ్యం వస్తుంది, మీరు చేసిన పాపాలు కొంచెమైనా తగ్గుతాయి అని చెప్పి తనకి కాఫీ, రుద్రకి ప్రోటీన్ షేక్ తీసుకొని వెళ్ళిపోయింది. అబ్బా, దీని చేతుల్లోకి పెత్తనం పోయిన దగ్గర నుంచి నాకు మంచి రోజులన్నీ పోయాయి అని మీనాక్షి గారు ఉసూరుమంటూ ఏదో తనకి వచ్చినట్టుగా కాఫీ కలిపి తీసుకువెళ్ళి తన అత్తయ్య మావయ్యలకి ఇచ్చింది. వాళ్ళు ఎలా ఉందో చెప్తారని టూ మినిట్స్ వెయిట్ చేసింది. కానీ వాళ్ళు ఏమాత్రం రెస్పాండ్ రెస్పాన్స్ ఇవ్వకుండా కోడలు మొదటిసారి ఇచ్చిన కాఫీని అమృతంలా భావించి తాగేశారు. టిఫిన్ టైంలో మీనాక్షి గారు తన అత్తయ్య మావయ్యలకి ఈజీగా ఉండే ఉప్మా చేసి పెట్టడంతో శక్తి ఒక నిట్టూర్పు విడిచి, ఇది మీ కోడలి నిర్వాకం, రాక రాక మీరు వచ్చారు, నాలుగు వెరైటీలు చేసి పెడదామన్న మినిమం కామన్ సెన్స్ లేదు, ఇలాంటి వాళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకొని మీ కోడల్ని చేసుకున్నారు తాతయ్య అని అడిగింది శివరాం గారి తల్లిదండ్రుల్ని. ఆ మాటకి ఆనంద్ గారి మొహం చిన్నబోతే రుద్ర సీరియస్గా శక్తి వైపు చూస్తూ తన చేతిని గట్టిగా పట్టుకొని కళ్ళతోనే మాట్లాడొద్దు అని ఆనంద్ గారి వైపు చూపించి చెప్పాడు.
శక్తి అప్పుడు తన తప్పు గ్రహించి ఆనంద్ గారి వైపు చూసేసరికి ఆనంద్ గారు డల్గా ఉండటం గమనించి ఆయన దగ్గరికి వెళ్ళి తను చేసిన వడ ఆనంద్ గారి ప్లేట్లో పెడుతూ, నన్ను క్షమించండి తాతయ్య, పొరపాటున అలా వచ్చేసింది, కానీ మిమ్మల్ని అనాలని కాదు. అయినా మీరు మీ కూతుర్ని కూతుర్లని కొడుకుల్ని బాగానే పెంచారు, కానీ వాళ్ళ బుద్ధి అలా ఉంది, మీరేం చేస్తారు చెప్పండి. ముఖ్యంగా రుద్రగారిని చూసి గర్వపడండి, ఆయనని పెంచింది మీరే కాబట్టి మీ పెంపకంలో ఎటువంటి లోటు లేదు. నేను అనే మాటలు మీరు మనసుకు తీసుకోకండి. పిన్నిగారు మారాలంటే ఈ మాత్రం దురుసుగా ప్రవర్తించాలి అని అంది. ఆనంద్ గారు తలపైకెత్తి, పర్వాలేదులే శక్తి, నువ్వు అన్న మాటల్లో తప్పులేదులే, నేనేమీ బాధపడట్లేదు అని శక్తి పెట్టిన వడ తింటూ ఉంటే శక్తికి కొంచెం బాధగా అనిపించి రుద్ర వైపు చూసి సారీ అని పెదాలని కదిలించింది. శక్ రుద్ర it's okay అని సైగ చేసి తన టిఫిన్ తను చేసి పైకి లేవగానే, అన్నయ్య నేను వస్తున్నా ఆగు అని మహి కంగారుగా హ్యాండ్ వాష్ చేసుకుని రుద్ర వెనకే వెళ్తూ ఉంటే శక్తి వాళ్ళిద్దరినీ సాగనంపటానికి వెళ్ళింది. కార్ దగ్గరికి వెళ్ళేసరికి మహి తన కార్ స్టార్ట్ చేస్తే రుద్ర త శక్తి వైపు చూసి, తాతయ్య బాధపడేలా మాట్లాడకు స్వీటీ, పాపం ఆ మాట అన్నప్పుడు తాతయ్య మొహం చిన్నబోయింది. నాకు అందుకే ఇవన్నీ ఇష్టం లేదని చెప్పాను, కానీ వాళ్ళు మారుతారు అన్నావని ఒప్పుకున్నాను. ఇప్పుడు వాళ్ళు మారుతారని నాకు ఏ కోసానా నమ్మకం లేదు, ఇక నీ ఇష్టం అని శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాడు. మహి వెళ్తూ వెళ్తూ శక్తితో, వదిన అన్నయ్య మాటలు పట్టించుకోకు, తాతయ్య బాధపడతాడని నువ్వు వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఇక ఎప్పటికీ మారుతారు చెప్పు, నీ ఫ్లోలో నువ్వు వెళ్ళిపో అని చెప్పి వెళ్ళిపోయాడు. టిఫిన్ చేసి కాలేజ్కి వెళ్ళటానికి బయటికి వచ్చిన సమన్వి కూడా శక్తికి అదే చెప్పటంతో శక్తి నవ్వుకుంటూ, ఇద్దరు ఒకే మేట మాట మీద ఉంటారైతే మరొకరు విభిన్న ధ్రువంలా ఎవరు బాధపడకూడదు అనుకుంటారు, బాధపడకుండా ఎవరైనా ఎలా మారుతారు? ముందు బాధ తర్వాతే కదా సంతోషం వచ్చేది అని ఒక నిట్టూర్పు విడిచి లోపలికి వెళ్ళేసరికి అందరూ టిఫిన్ తినటం అయిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండటంతో తను టిఫిన్ చేసి సోఫాలో కూర్చుంది అందరినీ గమనిస్తూ.
ఇంతలో మిత్ర ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయి కిందకు వచ్చి క్యాబ్కి మనీ కోసం శక్తి దగ్గరికి వచ్చి, శక్తి నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ మనీ ఇవ్వవా అని అడిగింది. ఎందుకు అని శక్తి ఒక ఐబ్రో రైజ్ చేసి అడిగితే, ఆఫీస్కి క్యాబ్లో వెళ్ళాలి కదా, నా దగ్గర మనీ లేవు అన్నావు కదా నువ్వే పాకెట్ మనీ తీసుకోవద్దని, అందుకే ఆపేశాను. ఈ మంత్ నా శాలరీ వస్తే అందులోనే నేను తీసుకున్న మనీ అంతా ఇచ్చేస్తాను, ఈ ఒక్కసారికి ఇచ్చేయవా అని అడిగింది. మిత్రలో అమాయకత్వం గమనిస్తున్న శక్తి మిత్రని తన పక్కన కూర్చోబెట్టుకుని, ఏదైనా ఇబ్బందిగా ఉందా ఆఫీస్లో అని అడిగింది. మిత్రకి అభి గుర్తుకు వచ్చి తన పెళ్లి మాట ఎత్తింది. అడగాలని అనిపిస్తూ ఉంటే అనిపిస్తూ ఉన్న శక్తిని అడిగితే ఏమంటుందో అని సంశయిస్తూ చేతులు నలుపుకుంటూ ఉంటే, పర్వాలేదు మిత్ర, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. Because నువ్వు ఎవరు ఏం చెప్పినా నమ్మేసి అదే నిజమనుకుంటావు. ఆ అమాయకత్వంతోనే ఇంతవరకు వచ్చావు. It's okay. ఇప్పటికైనా బయట సమాజం ఎలా ఉందో తెలుసుకో, అప్పుడే ఈ లోకం గురించి తెలుస్తుంది. చెప్పు, ఏం అడగాలనుకుంటున్నావు అని అడిగింది. మిత్రకి ఎలాగైనా తెలుసుకోవాలి అనిపించి, అది అది రుద్రబావ నీతో ఏ సీక్రెట్స్ దాచరన్న నమ్మకంతో అడుగుతున్నాను. బావ నాకు ఆ అభినవ్, అదే అదే భూపతి గారి మనవడు అభినవ్కి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడా అని అడిగింది. శక్తి చాలా నార్మల్గా హా అనగానే ఏంటి అంటూ షాక్ అయ్యింది Mitra. Thank you for listening and please like, share, comment and subscribe.